నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో లాభసాటి పెట్టుబడుల కోసం చూస్తున్న వారికి పెనమలూరు ఒక అద్భుతమైన అవకాశం. గతంలో తెలంగాణలో తక్కువ ధరలకే భూములు కొని లాభపడిన వారి స్ఫూర్తితో ఇప్పుడు పెనమలూరు అలాంటి సువర్ణావకాశాన్ని అందిస్తోంది. నూతన రాజధాని అమరావతి నిర్మాణంతో ఆంధ్రప్రదేశ్ వేగంగా అభివృద్ధి చెందుతోంది. ఈ ప్రగతిలో పెనమలూరు కీలక పాత్ర పోషిస్తోంది. పెనమలూరు విజయవాడ నగరంలో విలీనమవుతోంది. ఇది విజయవాడ మచిలీపట్నం నేషనల్ హైవే అరవై ఐదుకి సమీపంలో ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన మెట్రో రైల్ ప్రాజెక్ట్ ఫేజ్ ఒకటి పెనమలూరు నుంచే ప్రారంభం కానుంది. ఇది ఈ ప్రాంతానికి ఒక గేమ్ చేంజర్. మెట్రో కనెక్టివిటీ ఉన్న ప్రాంతాల్లో భూముల విలువ ఎంత పెరుగుతుందో మనకు తెలుసు. పెనమలూరుకు ఉన్న అద్భుతమైన కనెక్టివిటీ ప్రయోజనాలను చూద్దాం. నేషనల్ హైవే అరవై ఐదు అనుసంధానం, విజయవాడ నగరంలో విలీనం, మెట్రో మరియు సాధారణ రైల్వే కనెక్టివిటీ, గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయానికి సమీపంలో ఉండటం, మచిలీపట్నం పోర్టు సీ కనెక్టివిటీ మరియు రాజధాని అమరావతికి సామీప్యత. ఈ బహుళ కనెక్టివిటీలు పెనమలూరును భవిష్యత్తులో ఒక కీలకమైన ఆర్థిక కేంద్రంగా మారుస్తాయి. ఇప్పుడు పెనమలూరులోని మా ప్రతిష్టాత్మకమైన యాభై ఎకరాల వెంచర్ గురించి తెలుసుకుందాం. ఇది APCRDA, RERA మరియు బ్యాంక్ లోన్ అప్రూవ్డ్ లేఅవుట్ మీ పెట్టుబడికి పూర్తి భద్రతను అందిస్తుంది. ఈ వెంచర్ బందరు నేషనల్ హైవే అరవై ఐదు నుండి కేవలం నాలుగు వందలు మీటర్ల దూరంలో స్ట్రేట్ రోడ్డులో ఉంది. ఇక్కడ మేము ఆధునిక అభివృద్ధి పనులను అందిస్తున్నాము. సీసీ రోడ్లు, under ground drainage, under ground విద్యుత్, పటిష్టమైన compound wall, grand entrance arch, club house, పార్కులు, పిల్లల ఆట స్థలాలు, వాకింగ్ ట్రాక్లు మరియు మరెన్నో. అంతేకాకుండా ఈ వెంచర్కు సమీపంలో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు, షాపింగ్ మాల్స్, ప్రముఖ విద్యాసంస్థలు ఉన్నాయి. ఇవి నివాసానికి మరియు పెట్టుబడికి అనువైన ప్రదేశంగా మారుస్తాయి. పెనమలూరులో పెట్టుబడి పెట్టడం అంటే భవిష్యత్తులో భారీ లాభాలను ఆర్జించడమే. ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మరిన్ని వివరాల కోసం దయచేసి మమ్మల్ని సంప్రదించండి. అలాగే రియల్ ఎస్టేట్ అప్డేట్ల కోసం మా ట్విన్ స్టేట్స్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ భవిష్యత్తు పెట్టుబడికి మేము తోడుగా ఉంటాము. ధన్యవాదాలు.